నమస్తే, మన ఊరి మన వార్తలు జేసీ న్యూస్కి స్వాగతం. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. జంగారెడ్డిగూడెం ఆర్డీఓ కార్యాలయంలో ప్రజావాణి వినతులు సమర్పించిన ప్రజలు. జంగారెడ్డిగూడెం బస్టాండ్ ఎదురుగా ఉన్న ఓ ఇంట్లో చోరీ, ఇరవై కాసుల బంగారం, తొమ్మిది వేల నగదు అపహరణ. స్థానిక ఆర్టీసీ బస్టాండ్లో స్వచ్ఛ భారత్ నిర్వహించిన ఆర్టీసీ అధికారులు, బస్టాండ్ పరిశుభ్రం చేసిన అధికారులు. జంగారెడ్డిగూడెంలోని ఐదో వార్డులో కంటి వైద్య శిబిరం వినియోగించుకున్న ప్రజలు. జంగారెడ్డిగూడెం ఆర్డీఓ కార్యాలయంలో సోమవారం సందర్భంగా ప్రజావాణి నిర్వహించారు. ఆర్డీఓ కార్యాలయ పరిపాలనాధికారి ఎంపీడీఓ ఆధ్వర్యంలో ప్రజల నుండి వినతులు స్వీకరించారు. డివిజన్లోని అధికారులంతా ప్రజావాణిలో పాల్గొన్నారు. అలాగే పట్టణానికి చెందిన చావలి ఉదయ భాస్కరం, బండారు కోటేశ్వరమ్మ తదితరులు వినతి పత్రం సమర్పించారు. స్థానిక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రాంతంలో నివాసముంటున్న ఆ ప్రాంత ప్రజలు సుమారు యాభై సంవత్సరాల నుండి నివాసముంటున్నామని, తమను ఖాళీ చేయించాలని కొందరు ప్రయత్నిస్తున్నారని ఏవోకు వినతి పత్రం సమర్పించారు. తమ సమస్యను వెంటనే పరిష్కరించాలని కోరారు. వారితో పాటు రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి జొన్నకూటి వెంకటేశ్వరరావు ఉన్నారు. స్వచ్ఛ భారత్లో భాగంగా సోమవారం స్థానిక ఆర్టీసీ బస్టాండ్లో స్వచ్ఛ బస్ స్టేషన్ కార్యక్రమం నిర్వహించారు. బస్టాండ్ ఆవరణ అంతా చీపుర్లతో శుభ్రం పరిచారు. ఈ కార్యక్రమంలో depot manager V V S S Swamy, G Sudhakar, traffic incharge M Rajani, J Srinu తదితరులు పాల్గొన్నారు. లిటిల్ ఛాంప్స్ ఎడ్యుకేషనల్ అకాడమీ వారి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో జరిగిన ఇంగ్లీష్ ఒలింపియాడ్ పరీక్షల్లో సూర్య హై స్కూల్ విద్యార్థులు ఉత్తమ ర్యాంకులు సాధించారు. ఎనిమిదవ తరగతి చదువుతున్న ఈ మనోజ్ఞ రాష్ట్ర స్థాయిలో ఐదవ ర్యాంకు సాధించిందని వందలోపు ర్యాంకులు ఐదుగురు విద్యార్థులు సాధించారని ప్రిన్సిపల్ ఈఎస్సిహెచ్ శ్రీనివాసరావు తెలిపారు. ఈ విద్యార్థులను ప్రిన్సిపల్ శ్రీనివాసరావు, కరస్పాండెంట్ రమాదేవి, ఉపాధ్యాయులు M Satyanarayana, A Jagan, Y Krishnamraju, Kalapala Srinivasarao అన్నవరంలు అభినందించారు. స్థానిక ఐదో వార్డులోని ఎస్సీ కమ్యూనిటీ హాల్లో సోమవారం ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. కస్తూరి గాస్పెల్ చారిటబుల్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నిడదవోలుకు చెందిన కేఎస్ కంటి ఆసుపత్రి వారి సహకారంతో ఈ వైద్య శిబిరం నిర్వహించారు. సుమారు రెండు వందల మంది పేదలు ఈ కంటి వైద్య శిబిరాన్ని ఉపయోగించుకున్నారు. అవసరమైన వారికి పరీక్షలు నిర్వహించి ఉచితంగా కళ్లజోళ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కేఎస్ కంటి ఆసుపత్రి ఎండీ ఎం జోసెఫ్ మాట్లాడుతూ ఇప్పటి వరకు అనేక మంది పేదవారికి ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో Kasturi gospel charitable organisation president V Lazarus, K Bosu, K Srinu, K Venu, M Izkiya, కంటి వైద్యులు ఎం సురేష్, స్థానికులు ఉప్పాటి రాఘవులు, ముప్పిడి గంగరాజు, కంబాలియా తదితరులు పాల్గొన్నారు.
కొయ్యలగూడెం నిడదవోలు వారి ఆద మా హాస్పిటల్ నందు ఉచిత నేత్ర వైద్య శిబిరాలు జంగారెడ్డిగూడెం మండలం ఇతర మండలాల్లో ఎన్నో ఐ క్యాంపులు పెట్టి ఉచితంగా కంటి పరీక్షలు చేసి, ఉచితంగా మందులు, ఉచితంగా ఆపరేషన్లు, ఉచితంగా టెస్టులు చేసి ఆ కళ్ళజోళ్ళు అతి తక్కువ రేట్లకే ఇచ్చి ఎంతోమందికి హెల్ప్ చేస్తున్నాం. మా ఆధ్వర్యంలో ఉచిత నేత్ర వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నాం. Karunasri charitable trust, Nidadavolu.
Telugu Desam ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ఏ హామీలను నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తుందని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కన్వీనర్ యడ్లపల్లి రాజారావు అన్నారు. సోమవారం చింతలపూడిలో ఆయన కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజారావు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేస్తానని విఫలమైందని, అలాగే డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తానని మోసం చేశారన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను, పోలవరం ప్రాజెక్టును వెంటనే నెరవేర్చాలని కోరుతూ ఈ సంతకాల సేకరణ చేస్తున్నట్లు చెప్పారు. జంగారెడ్డిగూడెం ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా డాక్టర్ సుబ్బారావు హాస్పిటల్ వీధిలో సోమవారం తెల్లవారుజామున కర్పూరం వాసు అనే వ్యక్తి ఇల్లు చోరీకి గురైంది. ఈ ఘటనలో ఇరవై కాసుల బంగారం, తొమ్మిది వేల నగదు దుండగులు వెత్తుకెళ్లినట్లు బాధితులు చెప్పారు. జంగారెడ్డిగూడెం పోలీసులు కేసు నమోదు చేయగా క్లూస్ టీం వచ్చి ఇంటిలోని వస్తువులపై వేలిముద్రలు తీసుకువెళ్లారు. పట్టణ ఎస్ఐ శ్రీహరిరావు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు.
అక్కినేని నాగార్జున అమలల తనయుడు అక్కినేని అఖిల్ తొలి చిత్రం ఇటీవల ప్రారంభమైంది. వివి వినాయక్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రానికి హీరో నిఖిల్ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. దీంతో అక్కినేని అభిమానుల కోరిక నెరవేరబోతుంది.
ఇవాళ యాక్చువల్లీ నేను ఇవాళే ఫో నాలుగు గంటలకి ఒక పని మీద వెళ్ళి నేను ఇవాళ ల్యాండ్ అయ్యాను హైదరాబాద్లో. దుబాయ్ దుబాయ్లో దుబాయ్లో ల్యాండ్ అయినప్పుడు నాన్నగారు నాన్నగారితో మాట్లాడాను నేను. ఆయన చెప్పారు, మీరందరూ ఏదో అనౌన్స్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నారని. నేను తెలుసు నాన్న, సరే నన్ను నన్ను ఏం చెప్పమంటావు? లేదు నాన్న, నేనే మాట్లాడతాను ఈసారి. నాకు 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 నిజంగా బాధగా ఉంది ఇవాళ మీకు సమాధానం ఇవ్వలేకపోతున్నానని. కానీ మీరు ఒకటి అర్థం చేసుకుంటానని నేను అనుకుంటున్నాను. ఇంత లేట్ అయినంత అంటే ఇంత లేట్ అయిందంటే మీ వల్లే. ఎందుకంటే అదే మీ నేను నేను ఒక బ్లాక్ బస్టర్తో మీ ముందు రావాలని కోరుకుంటున్నాను కాబట్టి కొడితే అలా అలా ఉండకూడదు, కుమ్మేయాలనే అనే ఆలోచనతో నేను ఇంత ఇంత లేట్ అయింది. మీ వల్లే ఇంత ఇంత లేట్ అయింది. మీరు మీరు చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారని అనుకుంటున్నాను, అందుకే ఇంత లేట్ అయింది. మీరు ఇంకాస్త ఓపిక పట్టండి. వచ్చే వచ్చే నెల మీ మీరు రావడం కాదు, నేనే మీ దగ్గరకు విజయవాడకు వస్తే మీకు ఏమైనా ప్రాబ్లమా? సో నేను నేను ఒక ప్రామిస్ ఇస్తున్నాను మీకు, ఒక లైలా కోసం రిలీజ్ అయిన వెంటనే, సూపర్ హిట్ అయిన వెంటనే, నేను సినిమా చూసాను, అది సూపర్ హిట్ అవుద్దని ఖచ్చితంగా చెప్తున్నాను. ఆ సినిమా రిలీజ్ అయిన వెంటనే, సూపర్ హిట్ అయిన వెంటనే నేనే మీ దగ్గరకు వచ్చి చాలా గర్వంగా, మీరు గర్వంగా ఫీల్ అయ్యేటట్టు ఒక లాంచ్ చేసి మీకు కాన్ఫిడెన్స్ ఇచ్చేటట్టు నేను చెప్తున్నాను.
చాలా చాలా ఎక్సైటెడ్గా, నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, కానీ కాస్త ఓపికపడండి. Thank you so much అందరూ. నిజంగా మీకు చాలా చాలా thanks చెప్పుకోవాలి ఇంత ఎంకరేజ్ చేసినందుకు నాకు. మీరే మా గుండె ధైర్యం, నిజంగా మీరే మా గుండె ధైర్యం. మీరు లేరంటే మేము లేము, మీకోసమే మేము పనిచేస్తాం. Thank you so much. I love you all. Good evening. Good evening.
ఈ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జంగారెడ్డిగూడెం ఆర్డీఓ కార్యాలయంలో ప్రజావాణి వినతులు సమర్పించిన ప్రజలు. జంగారెడ్డిగూడెం బస్టాండ్ ఎదురుగా ఉన్న ఓ ఇంట్లో చోరీ, ఇరవై కాసుల బంగారం, తొమ్మిది వేల నగదు అపహరణ. స్థానిక ఆర్టీసీ బస్టాండ్లో స్వచ్ఛ భారత్ నిర్వహించిన ఆర్టీసీ అధికారులు, బస్టాండు పరిశుభ్రం చేసిన అధికారులు. జంగారెడ్డిగూడెంలోని ఐదో వార్డులో కంటి వైద్య శిబిరం వినియోగించుకున్న ప్రజలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.